నూట ఇరవై ఆరో కీర్తన ఇశ్రాయేలీల యొక్క చెరలో నుండి విడుదల పొందినప్పుడు దైవాత్మ ద్వారా దేవుని గొప్ప కార్యములను వారు తలపోస్తూ వచ్చిన సంగతి మనకు పరిచయం. ఎవరు చేసిన మేలులైనా మనకు కొంత గుర్తుంటాయి. కొన్నిసార్లు ఏమంటామంటే, నువ్వు చేసిందంతా రాసుకున్నానులే అంట. ఎంత డబ్బులు ఖర్చు పెట్టినారు, ఏమి సహాయం చేసినారు, ఎక్కెక్కడ మనకు సహాయం చేసినారు, బహుశా మనం రాసుకోవచ్చు, గుర్తుపెట్టుకోవచ్చు. అయితే ప్రభువు మన పక్షాన్ని చేసిన గొప్ప కార్యములు రాయలేనన్ని, గుర్తించుకోలేనన్ని, వివరించలేనన్ని. They are many, అవి అనేకములు, అసంఖ్యాకములు. మనకు చాలాసార్లు ఏం చేసాడబ్బా అని ఆలోచిస్తూ ఉంటాం, ఏం చేసినట్లు కనిపించదే అని అనుకుంటాం. మనకు కనిపించకపోవచ్చు, కనబడకుండా అదృశ్యంగా దేవుడు మన పక్షాన్ని చేసిన కార్యాలు లెక్కలేనన్ని. అందుకే ఇశ్రాయేలు యొక్క జీవిత చరిత్రను గురించి కీర్తనల్లో పదే పదే రాస్తూ వచ్చిన. మన చరిత్ర దాదాపు అలాంటిదే. ద్వితీయోపదేశకాండంలో వారిని ఎలా కాపాడి భద్రపరిచినాడో ప్రస్తావించబడింది. పరిచయమైన ఒక వాక్యం వైపు మన గమనం ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. పక్షిరాజు
తన గూడు రేపి తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుచు.
పదే వచనం నేను చదువుతా. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని, కనుగొన్న స్థలం రాశారు. ఎక్కడ కనుగొన్నాడంట? అంతఃపురంలో కాదు, తోటలో కాదు, ఊర్లో కాదు, పార్క్లో కాదు. రాయబడిన మాట ఏంటంటే పాడైన ఎడారి. అది మామూలు ఎడారి కూడా కాదు. కనుక అలాంటి పాడైన ఎడారిలో మనల్ని కనుగొని, ఆవరించి, పరామర్శించి, కాపాడి, మోసుకొని నడిపించి. ఎన్ని పదాలు రాయబడినాయి చూడండి. అలాగే మనల్ని కూడా యేసు ప్రభు యొక్క శిలువ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి సంఘముగా సహవాసముగా చేసి ఈ లోకమనే పాడైన ఎడారిలో కనుగొన్న తర్వాత మనల్ని ఆవరించి బాధల్లో ఇబ్బందుల్లో పరామర్శించి అపాయాల్లో కనపాప వలె కాపాడి మనం ఇంకా యాత్రలో ముందుకు సాగలేము అని అనుకున్నప్పుడు రెక్కల చాపి పట్టుకొని మోసి నడిపించిన ఆయన పేరే నడిపించువాడు. ఆయన మాత్రమే నడిపించిన విస్ వాక్యములో రాయబడుతూ వచ్చింది. అందుకే ఇశ్రాయేలు నీ భాగ్యము యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడిన వాళ్ళ కొత్త నిబంధనలో భాగ్యవంతులు. పాత నిబంధనలో మనం భౌతికమైన ఇశ్రాయేలీలు కాదు. అయితే కొత్త నిబంధనలో యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడిన వారం కనుక భాగ్యవంతులం. ఇది చాలా పెద్ద పదం. భాగ్యవంతులు బైబిల్లో ఉన్నారు అంటే they are born fortune people. అయితే మనమైతే యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి భాగ్యవంతులుగా చేయబడ్డా. ఇలాంటి మనల్ని ఎన్నో పొరపాట్లు పోరాటాలు ఉన్నా ఆయన కాపాడి భద్రపరిచి ఇంతవరకు నడిపించినాడు. అందుకే ఆయన సహాయపు రాయి మనం చూసుకుంటూ వచ్చినాడు. అందుకే ఆయన చూచువాడు. హాగర్ను చూచిన కన్నులు అరణ్యములో ఉన్న హాగర్ను చూచినాయి, అంతఃపురంలో ఉన్న దావీదును చూచినాయి, లోకములో ఉన్న మనల్ని చూస్తున్నా. బైబిల్లో రాయబడింది, యథార్థవంతులను బలపరచుట కొరకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. కనుక చూచే కన్నులు కలిగిన వాడు, ఆ చూచే కన్నులు కలిగిన వాడు చూసి ప్రార్థన చేస్తాంలే, వీళ్ళని పట్టించుకుంటే ఎక్కడైతుందని దాటిపోలేదు. మామూలుగా మనమైతే ఏం చేస్తామంటే ఎవరినైనా చూసిన తర్వాత దాటిపోవటానికి ప్రయత్నం చేస్తాం. అయితే ప్రభువారు అలాగ దాటిపోయేవాడు కాదు. మంచి సమరయుని కథ మనకు అదే జ్ఞాపకం చేస్తుంది కదా. వారు కొర ప్రాణముతో ఉన్నాడని తెలిసి వాని దగ్గరికి వెళ్ళి పరామర్శించి ప్రథమ చికిత్స చేసి వాహనం తన వాహనం మీద, వేరే వాళ్ళ వాహనం కాదు, తన వాహనం మీద ఎక్కించుకొని పూటకొళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళి తన డబ్బులు ఇచ్చేసి తనే మాట్లాడిన పరిస్థితి మనకు పరిచయం. అదే పూటకోళ్ళు వాని వెళ్ళే సంఘం అని మనకు తెలుసు. ఆ మంచి సమరయుడు యేసుని మనకు తెలుసు. ఆ మార్గంలో కొట్టబడిన కొరప్రాణంతో ఉన్నవారు మనమే అని కూడా మనకు పరిచయం. కనుక ఆయన చూసి దాటిపోయేవాడు కాదు. అలాగే మన కష్టాలు చూసి దాటిపోయి ఉంటే ఇక్కడ నేను ఉండను, నాకు తెలిసి మీరు కూడా ఉండరు అనుకుంటా. లోకం అలాగంటుంది.
అందుకే ఒక పాట కూడా ఉంది కదా, దాటిపోయేననేవారు దేవా నీ తలంపులు నాకు ఎంతో ప్రియము, ఎంతో ప్రియం. వాటి మొత్తము మనము లెక్కింప సఖ్యము కాదు. లోకమంతా దాటిపోయింది, ఇంక అయిపోయింది, కాలిపోయింది, ఆ సంఘం కాలిపోయింది, విశ్వాసులు కాలిపోయారు, అందరు కాలిపోయారు, ఇంకంత పోయినారు బయటికి, చెప్పకూడని స్థలాలు అంతటికి వెళ్ళిపోయారు, కాలిపోయింది, ఇంకేం లేదు అక్కడ అని లోకమంతా అనుకునింది. కానీ కాలిన తర్వాత మొద్దు చిగురిస్తుందని తెలియదు. సంసోను కూడా క్షౌరం చేసిన తలంత గుండు, కానీ డిఫాల్ట్ క్యారెక్టర్ ఏంటంటే మళ్ళీ వెంట్రుకలు మొలుస్తాయి అని తెలియదు. తల మీద వెంట్రుకలు క్షౌరం చేసినా కూడా ఎలాగ మొలుస్తాయో, కాల్చబడిన మొద్దులో నుండి ఎలాగో మొలకలు వస్తాయో, అలాగే ప్రభు యొక్క సంఘములో నుండి కూడా అది లోకానికి కాల్చబడినట్లున్న ఆ గుండములో నుండి ముగ్గురినే వేస్తే నలుగురు వచ్చి రాజు అన్నాడు, who is the fourth one? బైబిల్లో అదొక్క సందర్భంలోనే ఈ నాలుగో వాడెవడు? అరవై ఆరు పుస్తకాల్లో నాలుగో వాడు ఒకే ఒక్కసారి కనిపిస్తాడు. నాలుగో వాని స్వరూపం దేవదూత స్వరూపం వలె ఉంది. ముగ్గురినే కదా మనం వేసాం. కనుక అగ్ని లాంటి పరిస్థితుల్లో, వరదల లాంటి పరిస్థితుల్లో, నది వలె ప్రవహించే పరిస్థితి, పొర్లి ప్రవహించే పరిస్థితుల్లో, ఇంకంతా అయిపోయింది అని అనుకునే పరిస్థితుల్లో నేను కూడా చాలా విన్నా ఇక్కడ గురించి. ఎవరు బాగు చేయలేరు అనే పరిస్థితుల్లో, ఎవరి వలన కాదు అనే పరిస్థితుల్లో ఒకే ఒక్కడు బాగు చేస్తాడు. ఈయన సమస్తమును బాగుగా చేయవాడు. మార్కు ఏడు ముప్పై ఏడు, He hath made all things well. అలాగే ప్రసంగి మూడు పదకొండు పద్నాలుగులో చూస్తే దేని కాలమందు అది చక్కగానే ఉండునట్లు ఆయన సమస్తమును నియమించినాడు. ఇవన్నీ మనం ఆలోచిస్తే అలాగున్న వాళ్ళు ఇలాగయ్యామా? ఎలాగున్నామో ఇక్కడ ఉన్న వాళ్ళకి స్థానికులకి తెలుసు. ఇప్పుడు ఎలాగున్నారో అది కూడా తెలుసు. ఇట్లా కూడా దేవుడు చేస్తాడా? దేవుడికి సమస్తము సాధ్యం. మార్కు పది ఇరవై ఏడు, with God all things are possible. యెషయా యాభై నాలుగు పదకొండులో చెప్పబడింది, గాలి చేత ప్రయాసపడుచు అటు ఇటు కొట్టబడచ్చు ఆదరణ లేక ఉన్నదానా, నేను నిన్ను కడతా, నువ్వు కట్టబడదు. ఇంకో చోట బైబిల్లో రాయబడింది, నీ దుఃఖ దినములు సమాప్తమగును. యెషయా అరవై ఇరవై అనుకుంటా. అలాగే బైబిల్లో రాయబడింది, నువ్వు తంబురుల్లో సితారాలు చేత పెట్టుకుని నాట్యం ఆడతావు, నీ దుఃఖమంతా ఎగిరిపోయింది. ముప్పై ఒక కీర్తనలో కీర్తనకాడ దావీదు అన్నాడు, నా అంగలార్పును నీవు నాట్యముగా మా thou hast turned my sorrow into dancing. కొంతమంది వేరే మిషన్ వాళ్ళు అంటారు, దావీదు నాట్యం చేశాడు, మనం కూడా నాట్యం చేయాలని. దావీదు అంగలార్చినాడు, మనం కూడా అంగలార్చాలి కదా. అంగలార్పే నాట్యంగా మారుతుంది. వేర్ there is no అంగలార్పు, there is no dancing. మనకు డాన్సింగ్ ఒకటే కావాలనుకుంటాం కానీ అంగలార్పు లేదు. నేను అనుకునేవాడిని, దావీదు లాంటి రాజుకి అంగలార్పు వస్తుంది. ఏడుపు వేరే, విలాపము వేరే, అంగలార్పు వేరే. అది హై, ఇంకా లాస్ట్ ఫైనల్. మామూలుగా మనకు తెలుసు కదా, ఏమంటామంటే మగవాళ్ళు ఏడవరు అని అంటారు. వాళ్ళని మగ పిల్లలు ఏడ్చినా, కొద్ది వయసున్న వాళ్ళు ఏడ్చినా, ఏంటి ఎప్పుడు అమ్మాయి మాదిరి ఏడుస్తున్నావు, ఏడటానికి సిగ్గులేదా అని అంట. కొంతమంది విశ్వాసులు బ్రదర్స్ ఏడ్చినా కూడా కొంతమంది బ్రదర్స్కి నచ్చదు అది. ఏంటి ఎప్పుడు ఈయన ఎమోషనల్గా ఉంటారు. బైబిల్లో చాలామంది ఏడ్చారు బ్రదర్స్. యోసేపు ప్రధానమంత్రి ఎన్నిసార్లు ఏడ్చాడు తెలుసా? How many times? బైబిల్లో రాయబడింది సెవెన్ టైమ్స్. యోసేపు ఏడ్చను ఏడ్చను ఏడ్చి ప్రధానమంత్రి అయిన తర్వాత గోతులో వేసినప్పుడు ఏడవలేదు, మిద్యానీయులకు అమ్మినప్పుడు ఏడవలేదు, చెరసాల్లో వేసి వేసినప్పుడు ఏడవలేదు. కానీ ఎప్పుడు ఏడవకూడదో అప్పుడు ఏడుస్తాము, ఎప్పుడు ఏడవాలో అప్పుడు ఏడవు. యోసేపు అలా కాదు, ఏడ్చినాడు. దేవుడు ఆ కన్నీరు చూచినాడు, ఆనంద బాష్పాలుగా మార్చాలని దేవుడు కోరుతున్నాడు. ఏడ్చే కన్నీటిని తుడిచేవాడు ఆయనే. ప్రకటన ఇరవై ఒకటి ఐదులో చెప్పబడింది, Behold he maketh all things new. ఆయన సమస్తము నూతనమైనవిగా చేయించున్నాడు. కనుక అంగలార్పు నాట్యంగా మార్చినాడు. దావీదు లాంటి వాడు ఏడ్చే పరిస్థితులు వస్తాయా? మామూలుగా ఏమనుకుంటామంటే రక్షణ పొందిన తర్వాత అన్నీ బాగుంటాయి. నేను కూడా అలాగే అనుకున్నా చాలా కాలం. దావీదు రాజు సమూయేలు ద్వారా అభిషేకించబడినవాడు సింహాన్ని చూసి ఏడవలేదు, ఎలుగుబంటిని చూసి ఏడవలేదు, సౌలుని చూసి ఏడవలేదు. కానీ పరిస్థితులన్నీ చూసినప్పుడు ఏమొచ్చిందంటే ఏడుపు మాత్రమే కాదు, దిండు తేలియాడేటట్లు రాత్రంతా ఏడ్చినాడంట. ఇక్కడ రాశారు ముప్పయో కీర్తనలో అంగలార్పు. దేని కొరకు? రాజ్యము కొరక? దేని కొరకు? భార్య పిల్లల కొరక? దేని కొరకు? ఐశ్వర్యం కొరక? దేని కొరకు? ధర్మశాస్త్రం దేవుని ప్రజలు నిరర్థకం చేస్తున్న దాన్ని బట్టి, దేవుని ప్రజలు దేవుని మాటను వినందాన్ని బట్టి ఇలాంటి ప్రలాపం ఆయన హృదయాన్ని ముక్కలు చేసింది. అందుకే యథార్థ హృదయ దైవ సాన్నిధ్యంలో అంగలార్చినప్పుడు దేవుడు దాన్ని నాట్యంగా మార్చిన. కనుక ఇలాగో యేసుప్రభు రక్తం ద్వారా కడగబడిన దేవుని సంఘము రకరకాల పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు, ఇబ్బందులు కొలమిగుండా చీకటి గుండా వెళ్ళినప్పుడు దేవుడు వారి అంగలార్పును నాట్యంగా మార్చి. కనుక యెహోవా మన పక్షమున గొప్ప కార్యములు చేసిన మనము సంతోషభరితులమై అయితే The Lord has done great things for us, whereof we are glad. అలా కొద్దిసేపు దైవ సాన్నిధ్యంలో దేవుడి నలభై రెండు సంవత్సరాల సంఘాన్ని కాపాడి భద్రపరిచినందుకు, ఆయన సింహాసనం ఎదుట సాగిలపడి తుఫాన్లో నుండి విడిపించినందుకు, పక్షిరాజు వలె మోసినందుకు, తల్లి వలె ఆదరించినందుకు, తండ్రి వలె ప్రేమించినందుకు, పరిమా పొరుగువాని వలె పరామర్శించినందుకు, కాపరి వలె ముందు నడిచినందుకు, కోడి వలె రెక్కల చాటున భద్రపరిచినందుకు, పక్షిరాజు వలె మోసినందుకు, ఆయన మాత్రమే నడిపించినందుకు, ఆయనకు మాత్రమే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించినట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక.